నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. భారతీయజనతా పార్టీ ధర్మవరం శాసనసభ్యులు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు, బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి వై సత్యకుమార్ యాదవ్ జన్మదిన వేడుకలను కదిరి పట్టణం అంబేద్కర్ సర్కిల్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు గుడిసె దేవానంద్ ఆధ్వర్యంలో బీజేపీ సీనియర్ నాయకులు ఉత్తమ్ రెడ్డి, సుదర్శన్, డిఎల్ ఆంజనేయులు, మైనుద్దీన్, కాసిం వలీ, గంగాధర్, ఏడుగుడ్డి శ్రీనివాసులు, బోయ శ్రీనివాసులు, పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, ఆటో సంఘ కార్యకర్తలు తదితరులతో కలిసి పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది.
నాయకులకి ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తి స్వయం కృషితో ఈరోజు ఒక ఉన్నత స్థాయిలో ఉండి ఈరోజు భారతీయజనతా పార్టీ శాసనసభ్యులుగా ధర్మవరాన్ని ఒక గతంలో ఒక వెలుగు వెలిగిన నాయకుల్ని తుదిముట్టించి ఈ రోజు భారతీయజనతా పార్టీ జెండా ఎగరేసి ఈ రోజు నీతికి అవినీతికి వ్యతిరేకంగా నీతివంతుల పాలన చేస్తూ ఈరోజు ప్రతి ఒక్క కుటుంబానికి పరిచితులైన సత్యకుమార్ యాదవ్ గారి నాయకత్వంలో ఈరోజు ఏదైతే భారతీయ భారతీయజనతా పార్టీ సిద్ధాంతాన్ని ప్రతి గడపకు తీసుకెళ్తున్న సాధారణ కార్యకర్తల ఇప్పటికీ పనిచేస్తూ అనేక కార్యక్రమాలు తన సొంత దీంతో చేస్తూ ఈరోజు ఇలాంటి పుట్టినరోజు రాబో రోజుల్లో పెద్ద ఎత్తున జరుపుకోవాలని, ఇతనికి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ సత్యకుమార్ గారి యొక్క పుట్టినరోజు వసంతాల సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఆ యొక్క అవకాశం కల్పించిన వారికి ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! సత్యకుమార్ యాదవ్ నాయకత్వం! సత్యకుమార్ యాదవ్ నాయకత్వం! భారతీయజనతా పార్టీ, భారతీయజనతా పార్టీ, భారత్ మాతా కీ జై!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. మంత్రి సత్యకుమార్ గారి నాయకత్వం, మంత్రి సత్యకుమార్ గారి నాయకత్వం. ఈరోజు ధర్మవరం శాసనసభ్యులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు వై సత్యకుమార్ యాదవ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా భారతీయజనతా పార్టీ శ్రేణులు కేకులు కట్ చేసి ఎంతో పండగ వాతావరణంలో ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కదిరి పట్టణంలో భారతీయజనతా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు గుడిసె దేవానంద్ గారు, రాష్ట్ర నాయకులు ఉత్తమ్ రెడ్డి గారు, మైనుద్దీన్ గారు, పిఎల్ ఆంజనేయులు గారు, శ్రీనివాసులు గారు, ఉపాధ్యాయులు రవీంద్ర నాయుడు గారు, అనేక మంది పార్టీకి సంబంధించినటువంటి ఆటో కార్మికులు, రిక్షా వర్కర్స్, అనేక మంది భారతీయజనతా పార్టీ సానుభూతి పరులంతా కూడా కదిరిలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం కూడలిలో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలోనే అతి కష్టమైనటువంటి స్థానం ధర్మవరం నుంచి గెలుపొంది ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రులుగా వారు సేవలు అందించడం జరుగుతూ ఉంది. ఈరోజు వారు అనేక సంవత్సరాల కాలం పాటు ఈ ప్రజాధికారికి సేవలు అందించాలని చెప్పి ఇలాంటి జన్మదినాలు ఎన్నో నిర్వహించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు.
బాబు.